రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
నీలో లేనిదేది లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో.
ఇష్టమే నడిపించే ఇంధనం,
నిష్టగా కదలడమే నీ బలం,
కష్టమైన విరమించని గుణం,
గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం,
ఓటమిని ఓడిస్తూ ప్రతి క్షణం,
ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం.
ఇందాక వచ్చావు కదా, ఇంకొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా. రేపటి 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 కదా, రెప్పలు దాటిన రేపటి కదా, రెక్కలు సాచిన రేపటి కదా, ఎగరవే అలా.
పరుగులు నేర్పు నీలోని కలలకు, అలుపని అంటూ ఏ చోట నిలవకు, విజృంభించు అవకాశమొదలకు సదా. సులువగు గెలుపు మార్గాలు వెతకకు, ఇది చాలంటూ ఇలపైన మిగలకు, అవధులు పెంచి శిఖరాల అంచుకు పదా. నొప్పి బాధ అన్నీ ఖచ్చితం, నిప్పుల్లోన నడకే జీవితం, సవాళ్ళెన్ని ఎదురైనా సరే సుస్వాగతం. నీలో కూడా ఉందో అద్భుతం, మదించందరాదే అమృతం, వస్తే రాని అంతే లేని అవరోధాలు గెలుపే అభిమతం. ఓ
ఇందాక వచ్చావు కదా, ఇంకొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా.
నీలో లేనిదేది లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో.
ఇష్టమే నడిపించే ఇంధనం,
నిష్టగా కదలడమే నీ బలం,
కష్టమైన విరమించని గుణం,
గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం,
ఓటమిని ఓడిస్తూ ప్రతి క్షణం
ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం.
రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా. రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
जरा गिर के देख तू भिड़ के देख, फिर ख्वाबों पे तू मिट के देख। जरा गिर के देख तू भिड़ के देख, फिर ख्वाबों पे तू मिट के देख। मैदान भी होगा तेरा, तू हक से मान। लगा मिट्टी माथे, लगा मिट्टी माथे, लगा मिट्टी माथे, और ले छलांग, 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 और ले छलांग। लिखी है जो हाथों पर वो बस लकीर है, लिखी है जो हाथों पर वो बस लकीर है, लिखनी आसमानों पर अपनी तकदीर है। पूछा है उसने तुझसे, जाया न कर ये मौका, छीन ले अपनी किस्मत, है किसने तुझको रोका। अपनी कमजोरियों की हर हद तू लान। लगा मिट्टी माथे, लगा मिट्टी माथे, लगा मिट्टी माथे, और ले छलांग, और ले छलांग, और ले छलांग।
और ले छलांग, और ले छलांग, और ले छलांग।
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికిక చేరనీక ఆడరా, మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా, పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా. గెలుపే అడుగడుగునా వెలుగే నిను అలమెనా, ఎగురిక నింగి వైపుకే కొలవని వేగమే, అడుగుల చూపటానికే మరిచిన తారవే, ముసుగిక నేడు వీడలే పరుగుల దాహమే, పరువిక తేలికాయలే, ముసుగిక నేడు వీడలే పరుగుల దాహమే, పరువిక తేలికాయలే. అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికి చేరని కాడరా, మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా, పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా. గమనాలనే గమనించరా, ఒకరోజు గమ్యమెదురవదా, గగనాలనే గురి చూడరా, మరి నేల నీకు వశమవదా. గమనాలనే గమనించరా, ఒకరోజు గమ్యమెదురవదా, గగనాలనే గురి చూడరా, మరి నేల నీకు వశమవదా. అలగమేఘమే ఎగురిక నింగి వైపుకే కొలవని వేగమే, అడుగుల చూపటానికే మరిచిన తారవే, ముసుగిక నేడు వీడలే పరుగుల దాహమే, పరువిక తేలికాయలే. అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా.
రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
నీలో లేనిదేది లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో.
ఇష్టమే నడిపించే ఇంధనం,
నిష్టగా కదలడమే నీ బలం,
కష్టమైన విరమించని గుణం,
గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం,
ఓటమిని ఓడిస్తూ ప్రతి క్షణం
ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం.
ఇందాక వచ్చావు కదా, కొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా.
రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
పరుగులు నేర్పు నీలోని కలలకు, అలుపని అంటూ ఏ చోట నిలవకు, విజృంభించు అవకాశమొదలకు సదా. సులువగు గెలుపు మార్గాలు వెతకకు, ఇది చాలంటూ ఇలపైన మిగలకు, అవధులు పెంచి శిఖరాల అంచుకు పద. నొప్పి బాధ అన్ని ఖచ్చితం, నిప్పుల్లోన నడకే జీవితం, సవాళ్ళెన్ని ఎదురైనా సరే సుస్వాగతం. నీలో కూడా ఉందో అద్భుతం, మదించందరాదే అమృతం, వస్తే రాని అంతే లేని అవరోధాలు గెలుపే అభిమతం. ఓ
ఇందాక వచ్చావు కదా, ఇంకొంచెం పర్లేదు పదా, యుద్ధంలో గాయాలే కదా రేపటి కదా.
నీలో లేనిదేదీ లేదు, వృధా పోదు నీ తర్ఫీదు, నిన్ను నువ్వే ఉలివై మలచుకో. శ్రమించందే ఏది రాదు, విశ్రమిస్తే విజయం లేదు, పట్టుదలతో లక్ష్యం గెలుచుకో.
ఇష్టమే నడిపించే ఇంధనం,
నిష్టగా కదలడమే నీ బలం,
కష్టమైన విరమించని గుణం,
గెలిచే లక్షణం, గెలుపుకై ప్రాణాలై దూపణం,
ఓటమిని ఓడిస్తూ ప్రతి క్షణం
ఆక్రమిస్తే నీదేగా క్రీడా ప్రాంగణం.
రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా. రేపటి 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 కళ, రెప్పలు దాటిన రేపటి కళ, రెక్కలు సాచిన రేపటి కళ, ఎగరవే అలా.
Morning everyone. Uh, this is Durga Reddy, Principal T S W R S J C B Armoor, and uh, I welcome each and everyone uh, for this uh, regional M L B Cup twenty twenty-four. And uh, according to my notice, uh, reg- uh, number one it is, I think so. Uh, the game is. Uh, moreover, I congratulate uh, the participants, especially the students. Uh, they are playing well, and also coaches, especially the David sir, uh, is giving a lot of importance and motivation to the younger children, uh, that is especially below twelve years age. And it is one of the best platform for the children. And this is the growing stage and growing age. Okay, so actually, uh, if a student is physically sound, and automatically the same fellow will be mentally uh, alert and good at uh, all conditions here. So regarding this, uh, my uh, congratulations personally to each and every student. They are going to participate in uh, Osmania University, uh, who are going to select here. That is the next stage. And uh, these are the students, they are playing in our institution, and we are very happy. Uh, these children are playing well, and uh, uh, in presence of the uh, best coaches and best organizers, uh, the children are uh, very interestingly playing well, and uh, this is one of the good platform, I think so. And this is the M L B Cup uh, round one twenty twenty-four in our institution. And uh, once again, I thank you entire management, and I hope uh, they will play more and more with their continuous efforts in the coming days. Okay, have a great day to all, and thank you one and all.
ఈ M L B Cup two thousand twenty four round one Nizamabad regional మరి టోర్నమెంట్ని ఇక్కడ సాంఘిక సంక్షేమ పాఠశాల ఆర్మూర్ క్రీడా మైదానంలో మరి నిర్వహిస్తున్నాం. ఇక్కడ క్రీడాకారులకు అన్ని వసతులు కల్పించడం జరిగింది. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ, అంబులెన్స్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ కల్పించడం జరిగింది. ఇక్కడ నుంచి పదహారు టీంల నుంచి ఐదు టీములు మరి హైదరాబాదు రౌండ్ టూ ఉస్మానియా యూనివర్సిటీలో జరగనున్న పోటీలకు మరి ఎంపిక కావడం జరిగింది. ఆ రౌండ్ టూకి మరి మనం ఐదు టీములు మన నిజామాబాద్ జిల్లా నుంచి పంపుతున్నందుకు మేము ఇక్కడ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ యొక్క టోర్నమెంటు నిర్వహించడం వల్ల అమె అమెరికన్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ నిర్వహించడం పట్ల డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ కూడా పిల్లలకు వాళ్ళు చూపించడం జరిగింది. దానివల్ల కూడా మంచి ఇంప్రూవ్మెంట్ కనబడి భవిష్యత్తులో ఇంకా మరిన్ని టోర్నమెంట్ ఇక్కడ నిర్వహిస్తూ మరింత మంది క్రీడాకారుల్ని జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేలా తీర్చిదిద్దుదాం.
ఎంఎల్బి బేస్బాల్ టోర్నమెంట్కి ఇది రెండవ రోజు. నిన్న ఈ రోజున పదహారు టీంలు రావడం జరిగింది.
అయితే ఈరోజు ఆఖరి రోజు కనుక ఎవరైతే దీంట్లో విజయం సాధిస్తారో ఆ నాలుగు టీములు, తర్వాత ఇంత లాస్ట్ ఇయర్ కూడా మాకు నేషనల్లో థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. ఆ టీం డైరెక్ట్గా పార్టిసిపేట్ అవుతుంది. ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో హైదరాబాద్లో టోర్నమెంట్ ఉంది. ఆ టోర్నమెంట్లో ఐదు టీంలు మన నిజామాబాద్ నిజామాబాద్ జిల్లా నుండి పార్టిసిపేట్ జరగడం మాకు గర్వంగా ఉంది. అదేవిధంగా పిల్లలందరూ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా బేస్బాల్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ టోర్నమెంట్ కొరకు మాకు అంబులెన్స్ ప్రొవైడ్ చేసినటువంటి దాత మధుశేఖర్ గారు, వారికి మా బేస్బాల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రెండు రోజుల కొరకు టోర్నమెంట్ కొరకు మా ఈ గ్రౌండ్ ఇచ్చినందుకు మా స్థానిక ప్రిన్సిపల్ గారికి కూడా మా బేస్బాల్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరొకసారి ఎవరైతే విజేతలు ఎవరైతే ఇస్తారో వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, పార్టిసిపేట్ అయినటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఈ ఎండలో రెండు రోజులు ఎండలో ఉన్నప్పటికీ కూడా ఈ టోర్నమెంట్కి వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి విద్యార్థికి, విద్యార్థిని, విద్యార్థి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఎం ఎంఎల్బి కప్ యొక్క ఆర్గనైజర్ డేవిడ్ గారికి కూడా, అదేవిధంగా వారి బృందానికి కూడా మా బేస్బాల్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.